Daiva stuti భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఒక ప్రవచనంలో శివునికి ఈ 8 నామాలతోటి అర్చన చేసిన శుభప్రదమని తెలియజేశారు. ఆ నామాలు శర్వాయ, భవాయ, ఉగ్రాయ, రుద్రాయ, భీమాయ, ఈశాన, మహాదేవ, పశుపతి. ఈ 8 నామాలతో ఒక సీసపద్యము తేటగీతిని మనం పాడుకుందాం. శర్వాయ క్షితిరూప సాంబ సదాశివ జలరూపక భవాయ సురగణనుత ఉగ్రాయ వాయురూప ఉజ్వలాకృతి శివ రుద్రాయ పరమేశ రూక్షనయన ఆకాశరూపక అనుపమా భీమాయ ఈశాన సూర్యరూప శశిధర చంద్ర మహాదేవ శంభో గంగాధర పశుపతి జగదీశ పరమపురుష నీవు కానిదేదియు లేదు దేవదేవ, నీవు కానిదేదియు లేదు దేవదేవ. పార్వతీపతి అశుతోష భక్త సులభ మదన దర్ప విధ్వంసకా మంగళకర పాహి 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 శంకర హరా ప్రణతి శతము. నమః శివాయ, శివాయ గురవే నమః. స్వస్తి. శంకర భగవాన్ సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. నే కెల్మూర్తును నిత్యము ఈశ్వర హర నీ మూర్తికిన్ శంకర. నే కెల్మూర్తును నిత్యము ఈశ్వర హర నీ మూర్తికిన్ శంకర. స్వీకారంబును నర్చునాదు వినతిన్, స్వీకారంబును నర్చునాదు వినుతిన్ చిద్రూప కామేశ్వర.
నీ కారుణ్యము కీర్తి జేయతరమే నిస్తుల్య సోమేశ్వరా. శ్రీకైలాసగిరీశ్వర సురనుత శ్రీకాళహస్తీశ్వర.